ఈ పుష్కల గోల్ ఏంటో తెలుసు కానీ దాని టార్గెట్ ఏంటో తెలుసుకోవాలి.
ఈ ఫోన్ కాల్స్ అన్నీ సెట్ కావు. ఒకసారి శివాని కలవాలి. డైరెక్ట్గా మాట్లాడితే అయినా శివాకి ఏ కష్టమో చెప్తాడు.
ఎక్కడికి వెళ్తున్నావే?
అది ల్యాబ్కి వెళ్తున్నానక్క.
సరే ఉండు.
అయ్యో ఎందుకక్క, నా ఫ్రెండ్ వస్తుంది, తనతో స్కూటీలో వెళ్ళిపోతా.
ఎవరు నీ ఫ్రెండ్?
అదే అక్క, సల్మా.
సరే వెళ్ళు.
సరే అక్క.
నువ్వెక్కడికి వెళ్తున్నావో, ఎక్కడ తిరుగుతున్నావో, ఎవరి దగ్గరికి వెళ్తున్నావో, ఎవరెవరిని కలుస్తున్నావో నాకు ఎప్పటికప్పుడు డేటా ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటది.
అమ్మయ్యా, అక్క దగ్గర నుంచి తప్పించుకొని వచ్చేసాను. ర్యాపిడో బుక్ చేయాలి. ఆహా, అంతకన్నా ముందు శివాకి కాల్ చేయాలి.
అమ్మో చెప్పు.
హలో శివ, నేను మీ ఇంటి దగ్గరకు వస్తున్నాను, నిన్ను ఖచ్చితంగా కలవాలి, నువ్వు నాతో బయటకు వస్తావుగా?
లేదమ్ము, వీళ్ళు నన్ను బయట పంపించారు.
అలా ఏం లేదు, నాతో పంపించమంటే పంపిస్తారు.
వద్దమ్ము, నేను బయటికి రావడం అంత మంచిది కాదు.
నువ్వు ఎప్పుడు అలానే అంటావు, నువ్వు ఉండు, నేను మీ వదినకు చెప్పి నిన్ను నేను బయటకు తీసుకుని వెళ్తాను.
అయ్యో.
చెప్పవే. హలో అక్క, ఇప్పుడు అమ్ము వచ్చి శివాని బయటికి తీసుకెళ్తాను అంటది. నువ్వు ఏ మాత్రం అడ్డు చెప్పకు, వాడు బయటికి వెళ్ళడమే మనకు కావాలి. అసలు వాడు ఎందుకు భయపడుతున్నాడో మనం తెలుసుకోవాలి. సరేనే.
తొందరగా కేసు కంప్లీట్ చేసుకొని సంధ్యకి ఫోన్ చేయాలి. ఏమైంది ఇప్పుడు ఫోన్ చేస్తుంది?
హలో ఆఫీసర్, ఎక్కడున్నారు?
మేడం నమస్తే మేడం. మేడం స్టేషన్కి వెళ్తున్నాను మేడం. ఏమైనా రికవరీ అమౌంట్ ఉంటే చెప్పండి మేడం, రికవరీ చేస్తాను.
ఈసారి చాలా పెద్ద అమౌంటే రికవరీ చేయాలి. అందులో మీకు 30%.
ఎంత అమౌంట్ మేడం?
1 CR.
కోటి రూపాయల? అంటే అందులో నాకు ప్రాఫిట్ 30 లక్షలు.
అతిగా మురిసిపోకండి. మీరు అది రికవరీ చేయగలిగినప్పుడు మాత్రమే మీకు ఆ 30 lakhs దక్కుతాయి. మీరు చేయగలనంటేనే ఈ డీల్ మీకు ఇస్తాను.
ఖచ్చితంగా చేస్తాను మేడం, మా టీం మొత్తాన్ని తీసుకెళ్తాను. పర్సనల్ గా ఆడుకుంటే అంత కష్టం కానీ లేకపోతే నోట్లో కనిపెట్టి మొత్తం కక్కిచ్చేయను.
ఇతను కొంచెం క్రిటికల్ గానే ఉన్నాడు. 10,000తో కోటి రూపాయలు గెలిచేశాడు. మళ్ళీ ఆడమంటే అస్సలు ఆడట్లేదు.
అది వాడు గెలిచిన అమౌంటే కదా మేడం.
మీరు కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నారు. వాళ్ళు గెలిచారు కదా అని మేము లాస్ అవడానికి రెడీగా లేము. మీరు రికవరీ చెయ్యండి. మీరు ఈ డీల్ చేయగలరా లేదా?
మేడం మీరు 30 లక్షలు తీసుకొచ్చి నా నెత్తి మీద వస్తానంటే నేను ఇవన్నీ ఎందుకు పట్టించుకుంటాను మేడం? మీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం మేడం.
15 నిమిషాల్లో మీకు ఒక ఫోటో షేర్ చేస్తాను.
సరే మేడం.
హాయ్ పోలీస్ మామా, మీ మేడం గారు ఇప్పుడు నీకు పంపించబోయే ఫోటో ఇదిగో ఇదే. కావాలంటే రెండు ఫోటోలు ఒకేలా ఉంటాయి, చెక్ చేసుకో.
ఎందుకే ఏమంతా టెన్షన్ టెన్షన్ గా తిరుగుతా ఉన్నావు? వాడికి ఏం తినిపించారు, ఎలా తినిపించారు అనే కదా. ఇందాకెళ్ళి తట్టడన్నా పెట్టా, పీకల్లా తినుంటాడు. నువ్వేం టెన్షన్ పడవల్లే.
భయ్యా ఫోన్ పే చేసేసాను భయ్యా, thank you భయ్యా.
ఈ మ్యాజిక్లు ఎక్కడ నేర్చుకున్నావో ఒకరు ఉంటే చెప్పమ్మా, నేను నా భార్యకి దొరకకుండా ఉంటాను.
ఈ విషయంలో తప్పించుకోవడానికి నేను ఎంత హెల్ప్ చేసినా, ఆ దేవుడు ఎంత హెల్ప్ చేసినా వాళ్ళకి చిన్న క్లూ దొరికితే చాలు ఊడిపోయిన వెంట్రుకతో త్రిమింగలానే పడతారు భార్యలు.
సరే గానీ ఇంతగా వీడెవడమ్మా?
మీ వయ్యారి మేడం చెప్తదిలేండి సార్.
ఆ? ఆ? అమ్మ, ఇంక ఫోన్ చేయడం మర్చిపోయాను.
ఫోటో పంపించాను, చూసావు. చూసినప్పుడు తిరిగి కాల్ చేయడం తెలీదా?
మేడం మేడం, మీరు నాకు ఫోటో పంపించక ముందే ఇదిగో ఇదే ఫోటో మీ మేడం పంపిస్తుంది చూడు అని చెప్పి ఇంతకుముందు నేను చెప్పాను కదా మేడం, విచిత్రమైన అమ్మాయి మనసులో మాటలు కూడా చెప్పేస్తుందని. ఆ అమ్మాయి కూడా ఇదే ఫోటో చూపించి ఇదిగో మీ మేడం పంపించబోయే ఫోటో ఇదే అని చెప్పి చూపించింది మేడం. అది కూడా మీకంటే ముందుగా. అందుకని ఆ డైనమాలో ఉండిపోయాను మేడం.
అవునా? అంటే ఈ గేమ్ ఆడింది, 10,000తో కోటి రూపాయలు గెలిచింది. ఎస్, ఈ రోల్స్ రాయల్సే.
అబ్బే అదేం లేదండి.
సరే, నాకు ఆఫీస్కి లీవ్స్ అయిపోయి డ్రెస్ తీసి పెట్టి రేపు ఆఫీస్కి వెళ్ళాలా?
సరేనండి.
అక్క, అది శివాన్ నేను బయటకు తీసుకుని వెళ్ళొచ్చా?
ఈ పిల్ల మొన్న వీడిని చూడొచ్చు అని దానికి దీన్ని ఏడిపించి ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏకంగా బయట తీసుకెళ్తుందంట. ఇంక వీడికి ఏడుపు తప్ప ఏం మిగలదేమో.
సరే అమ్మా, తీసుకెళ్ళు.
Thanks అక్క, చాలా చాలా thanks అక్క.
ఏంటి అట్టుప్పేసుకున్నావు? మొన్న ఆ పిల్ల వచ్చినప్పుడు చూడలేదా ఎలా జరిగింది అనేదే? నువ్వు ఏదో చేద్దాం అనుకుంటావు, ఏదో జరగద్ది. ఫైనల్ గా ఏడస్తావు, ఏడుపు నేను రుద్దుకుంటా.
అబ్బా మీరు కామ్గుండండి, ఇదంతా శైలు ప్లాను. ఈ అమ్మాయి ఇలా వస్తది, ఇలానే అడుగుతుందని నాకు ముందుగానే చెప్పింది.
ఓడమ్మా బడవ, ఎట్టా తెలిసిపోద్ది దానికి, నాకు అర్థం కదా. దానికి ఉన్న టాలెంట్ లో 10% టాలెంట్ ఎవరికైనా ఉన్నా ఎవడు ఏం పని చేయడే. వాడిని ఈడి దగ్గర ఇరికిచ్చి, ఈయన్ని వాడి దగ్గర ఇరికిచ్చి దుమ్ము దుమ్ముగా సంపాదించేసుకుంటారే.
మీరు తొందరపడి వాళ్ళ రూమ్కి వెళ్ళకండి.
అందుకోసం ఎదురు చూస్తా ఉన్నా. ఆఫీస్కి వెళ్ళాలి, ముందు డ్రెస్ రెడీ చేయవే.
సరే అండి.
అబ్బాయి టెన్షన్ అయితే నేను పడలేకపోతున్నానే.
అయ్యో మీరేమంత టెన్షన్ పడకండి, అంతా శైలునే చూసుకుంటుంది.
ఫైనల్ గా ఈ భారం అంతా దాని మీదనే వేసేది. దాని మీద మాత్రమే నాకు నమ్మకం ఉంది. పంచాయతీలన్నీ నా వల్ల కాదు తల్లే. నేనైతే రేపటికి డ్రెస్సులు సర్దుకుంటా, నీతో పెట్టుకుంటే అవ్వదు.
శివ, ఏంటి నీ పక్కన ఉన్నా ఏంటేంటో ఆలోచిస్తున్నావు? పద అట్ట బయటకు వెళ్దాం.
నువ్వు బయటికి రమ్మంటావనే నా టెన్షన్.
మీ అన్న వదిన గురించి ఆలోచించొద్దు, వాళ్ళే తీసుకెళ్ళమన్నారు. పద వెళ్దాం.
అబ్బా వీళ్ళు కూడా ఒప్పేసుకున్నారా? బయటికి వెళ్తే నా పరిస్థితి ఎలా ఉండిద్దో వీళ్ళకి ఎలా తెలుసు? నేను దేంట్లో ఇరుక్కున్నాను వీళ్ళకి ఎలా తెలుసు? దీనికి ఎలా చెప్పాలి?
అమ్మయ్య, రేపటి వరకైతే సర్దుకున్నా.
ఏమండి, వాళ్ళకేమన్నా కావాలేమో అడిగేసిరండి.
ఓసే, ఇందాకే కదా పోవద్దన్నావు, అప్పుడే వెళ్ళి అడుగునా ఒక లెక్క. ఇప్పుడు మధ్యలో వెళ్ళి అడిగితే బాగుండదే.
హా, లోపలికి వెళ్ళొద్దండి, జస్ట్ డోర్ బయట నుంచి అడగండి.
తిండి దగ్గర ఎంత చేతసిందా నీకా? అరా శివ, తినడానికి ఏమైనా కావాలంటే చెప్పు, తీసుకొస్తా.
రేపదా నేను బయటికి వెళ్దాం.
హా.
అన్నా మేము ఇద్దరం బయటికి వెళ్ళేస్తాం.
పోపమ్మ, మావాడు జాగ్రత్త.
సరే బావా.
బావా, అప్పుడే పిండి కలిపేసావా?
పోనీ. ఇప్పుడే వాళ్ళు ఇంట్లోంచి బయలుదేరారే. ఆ అక్క, నేను వాళ్ళనే ఫాలో అవుతున్నాను. సరేనే, జాగ్రత్త.
ఏముంటుంది నీ చెల్లిలా?
ఇప్పుడు వీళ్ళు బయటికి వెళ్ళారు కదండి, వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తుందంట.
దాని దగ్గర ఏమైనా మూవీ కలెక్షన్ ఉంటే నాకు పంపించమని చెప్పే.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి?
లేకపోతే ఇవన్నీ ఏంది, సినిమా ఎఫెక్ట్లు, సినిమా అద్భుతాలే ఇవి.
చా ఊరుకోండి, ఇంత సీరియస్ విషయంలో కూడా జోకులు వేస్తున్నారు.
వారడమ్మ వాడు ఎంత సీరియస్గా అడుగుతున్నా, అది కూడా జోక్గా ఉందా? జోకర్ నా కొడుకునే నేనా?
ఎవరు వీళ్ళంతా? వీళ్ళని ఎందుకు ఫాలో అవుతున్నారు? ఇంకో కార్ కూడా వీళ్ళని ఫాలో అవుతుంది.
అబ్బా, అప్పుడే ముగ్గేయడం కంప్లీట్ అయిపోయిందా?
ముందు బాబాయ్కి ఫోన్ చేయాలి.
రేపు ఇంకా ఎర్లీగా వచ్చేయాలా? చెప్పమ్మా.
బాబాయ్, నీకు లొకేషన్ పంపిస్తున్నాను, అర్జెంటుగా అక్కడికి వచ్చేసేయ్.
ఒక్క నిమిషంలో వాలిపోతా.
రా అమ్ము. అమ్ము నువ్వు కూర్చో కూర్చో.
ఎందుకలా టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు ఏం లేదు.